కుప్పంలోని టీడీపీ కార్యాలయానికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు జననాయకుడు కేంద్రాన్ని ప్రారంభించిన సీఎం సమస్యలపై స్థానికులు వినతి పత్రాలు సమర్పించేలా కేంద్రం ఏర్పాటు. ప్రజల నుంచి వినతులు స్వీకరించి ఫిర్యాదులను ఆన్లైన్లో నమోదు చేసి సమస్యలు పరిష్కరించి ఆన్లైన్లో పొందుపరిచేలా ఏర్పాట్లు.
లేకుండా వాటిని మనం ఎంటర్ చేస్తాం సార్ మాన్యువల్గా. లైక్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు.
మీరు ఆటోమేటిక్గా మీరు వర్క్ తగ్గిపోవడానికి ఆ విలేజ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అడ్రస్ వచ్చేస్తుంది కదా, మళ్ళీ ఎందుకు ఎంటర్ చేయాలి రాము?
అదే సార్, అక్కడ యా సార్. యా సార్. సార్, అంటే వార్డ్స్ సపరేట్గా ఉన్నాయి కదా సార్.
ఇదమ్మా నువ్వు మళ్ళా చెప్పు. ఇప్పుడు వార్డ్స్, ఇప్పుడు ఒక విలేజ్ ఉందనుకోండి, అడ్రస్ వచ్చిందనుకోండి, బ్యాక్ ఆఫీస్లో మొత్తం లింకింగ్ ఉంటే ఆటోమేటిక్గా రీకన్సిలేషన్ అయిపోతుంది కదా, మళ్ళీ యాడ్ చేసే పనిలే కదా.
కొత్త కాంటాక్ట్ కాబట్టి ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్లో యాడ్ చేయాలి సార్. రిపీటెడ్ విజిటర్ ఉంటే అవసరం లేదు. Second point, voter list.
No, what I'm asking, once voter list you are taking or you are taking different database. మీరు దరఖాస్తు నెంబరు ఇవన్నీ వచ్చిన తర్వాత మీరు విలేజ్ పేరు పెట్టారు, పలాని మండలం, పలాని పంచాయతీ, పలాని వ్యక్తి. వన్స్ అక్కడికి వచ్చిన తర్వాత నీ దగ్గర డేటా ఉంది కాబట్టి ఆ ఇంట్లో అతను ఫిక్స్ అయిపోయే పరిస్థితి రావాలి.
కరెక్ట్.
అది ప్రాబ్లం ఏంటి మీకు?
ప్రాబ్లం ఏం లేదు సార్, ఇందులో ఓటర్ లిస్ట్ కూడా ఉంది. ఓటర్ లిస్టులో సర్చింగ్ ఆప్షన్ కూడా ఇచ్చాము. So for now time being ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఇనిషియల్ లెటర్స్తోనే సర్చ్ అవుతే నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తున్నాయి. సో జస్ట్ బిగిన్ చేశాం కాబట్టి ఫర్ now మీరు కొత్త కాంటాక్ట్ క్రియేట్ చేయడం అని చెప్పాము. బట్ నా పేరు విలేజ్ సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. పేరు ఇనిషియల్ లెటర్స్ అది కూడా విలేజ్ సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్ మీరు అన్న డీటెయిల్స్ సార్ ఆటోమేటిక్ ఫిల్అప్ అయిపోతాయి.
అదే ఫ్యూచర్లో ఫిలప్ ఆటోమేటిక్గా వచ్చేట్టుగా చూస్తే సరిపోతుంది.
Automation voter ID and all.
ఇది work it out, let us see. నాకు అంటే గవర్నమెంట్ డేటాలో we are fixing Aadhaar and then house with GPS, not house number, with GPS also.
House number. Correct.
So that దాన్ని బేస్ చేసుకొని ఆ ఇల్లు, address, number, everything will be linked automatic.
Automatic.
Even by having the data ఆ వ్యక్తి యొక్క ప్రొఫైల్ కూడా వచ్చేస్తుంది ఫ్యూచర్లో.
Correct.
Land profile, లేకపోతే హెల్త్ ప్రొఫైల్, లేకపోతే హాస్పిటల్, అన్నీ, ఎడ్యుకేషన్, ఎవ్రీథింగ్ లింక్ పెట్టేస్తున్నాం. వాడు వృత్తి, ఎవ్రీథింగ్ అవన్నీ వచ్చినప్పుడు అక్కడ ఓవరాల్గా మనకు ఆ ఫ్యామిలీ యొక్క ప్రొఫైల్ మన దగ్గర ఉంటే డెసిషన్ మేకింగ్ ఈజీ అవుతుంది.
Complete family.
Complete family, that is where we are working. ఇక్కడికి మీకు వచ్చినప్పుడు ఆ డేటా మీ దగ్గర లేదు కాబట్టి పార్టీ డేటా మీ దగ్గర ఉంది. పార్టీ డేటా అడ్రస్లో అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఉన్నప్పుడు ఇది ఫిలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా సింక్ అయిపోవాలి అంటాను నేను.
Correct sir.
అయిపోతుంది. మార్నింగ్ మీరు చెప్పారు కదా డేటా.
యా, అప్పుడే నాకు ఈజీ అవుతుంది. ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. One is government, one is party, one is MLA. ఇది ఎమ్మెల్యే ఆఫీస్, పార్టీ ఆఫీస్ ప్యారల్గా పార్టీకి వెళ్ళిపోతుంది, గవర్నమెంట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. Then I will integrate in my party overall Kuppam. ఈ పక్క నేను ఆర్టీజీఎస్ పోతే గవర్నమెంట్లో ఇంటిగ్రేట్ అయిపోవాలి. That is the system I'm building. అది కొంచెం దాన్ని వీలో పెట్టుకొని చేయండి.